హాయ్ అండి, welcome to Srinika women's world అండి. మనము ప్లేట్లు ఎలా పెట్టుకోవాలో అనేది అయితే చూపించాను కదండి. ఆ ప్లేట్లను ఎలా కుట్టాలనేది నేను ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. ఆల్రెడీ మనం ప్లేట్స్ అయితే పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ప్లేట్లని కరెక్ట్గా మనం ఎలాగైతే లైన్ డ్రా చేసుకున్నామో ఆ రెండు సమానంగా వచ్చి పెట్టేటట్టుగా పెట్టి కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకొని అక్కడ చిన్న జిగ్జాగ్ లాగా చేయాలండి. చూడండి, వెనకకు ముందుకైతే అనాలి, లేకుంటే కుట్ట అనేది ఊసిపోతుందండి. చూడండి, నేనైతే ఒకటైతే ఫస్ట్ పర్ఫెక్ట్గా పెట్టి చూపిస్తాను. రెండు ఒకేసారి పెట్టుకోవాలి, కానీ మీకు అర్థం కావడానికి నేను ఒకటే పెట్టి చూపిస్తున్నాను. చూడండి, ఈ ప్లేట్ కరెక్ట్గా పెట్టుకోవాలండి. దీని ద్వారా మనకు మిగతా బ్లౌజ్ అంతా నీట్గా వస్తుంది. ఇక్కడ చూడండి, పెట్టకున్న ఇంకొక పెద్ద ప్లేట్ అండి. ఆ ప్లేట్ అయితే పెట్టేస్తున్నాను చూడండి. ప్రతి దగ్గర కూడా జిగ్జాగ్ లాగా అయితే చేయాలండి, ఎందుకంటే కుట్టు అయితే మనకి ఊడిపోకుండా ఉండడానికి. మళ్ళీ మనము రెండో పాదం మూడో నంబర్ పైనే పెట్టుకోవాలి. చిన్న కుట్టు అనేది అయితే వేసేసుకోవాలండి. జిగ్జాగ్ అయితే చేసుకోవాలి కంపల్సరీగా. చూడండి, ఇక్కడ నేను జిగ్జాగ్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు మనకి 3 ప్లేట్స్ అయితే పెట్టేసుకున్నామండి. చూడండి, ఎంత నీట్గా సన్నగా దగ్గరగా కుట్టు వచ్చేటట్టు చూసుకోవాలండి. ఇప్పుడు నేను చంక దగ్గర ఉన్న ప్లేట్ అయితే పెట్టేసుకుంటున్నాను. మనము ముందు కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వరకు పెట్టేసుకొని కార్నర్కి వచ్చేసరికంటే చిన్నగా తీసేసుకుంటే కరెక్ట్గా వస్తుందండి. నేను అలానే పెడుతున్నాను చూడండి. చిన్నగా మనము ప్రతి ఒక్కటి కూడా చూస్తూ స్కిప్ చేయకుండా చూస్తే కరెక్ట్గా అర్థమవుతుందండి. చూడండి, ప్లేట్లు అయితే పెట్టేసుకున్నాను. నేను దాన్ని సీదా వైపుకి తిప్పాను. చూడండి ఎంత నీట్గా వచ్చాయో. కరెక్ట్గా మనకి షేప్ అనేది కూర్చుంటుందండి. క్రాస్ మనం లోపల వితౌట్ బ్రా వేసుకోకుండా కూడా ఫిట్నెస్ అనేది కనిపిస్తుంది. ఖచ్చితంగా క్రాస్ అనేది కరెక్ట్గా తీసుకోవాలండి. అలాంటప్పుడు బ్లౌజ్ అయితే ఫిట్నెస్గా కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను ఇంకొకటి కూడా పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము కిందిది పెద్ద ప్లేటే పెట్టుకోవాలండి. మనకు 3 ఇంచెస్ పెద్ద ప్లేట్ అనే అంటామండి దాన్ని. అలా మనం ఫస్ట్ అయితే ఆ ప్లేట్ అయితే పెట్టేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనము ఇక్కడ పెద్దగా ఉన్న ఇంకొక ప్లేట్ పెట్టేసుకోవాలండి సైడ్ది. ఇవి ఎలా పెట్టుకున్నా ఓకే అండి, బట్ ఫస్ట్ అయితే మనము కింది భాగం దగ్గర ఉన్న ప్లేట్ అయితే పెట్టేసుకోవాలి. అది పెట్టుకున్న తర్వాత ఉక్కుల పట్టి దగ్గర ఉంటుంది కదండి, అది తీసేసుకొని ఆ కుట్టు కూడా మనం వేసేసుకోవాలండి. నేను ఇక్కడ కుట్టు అయితే వేసేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు సంక భాగం దగ్గర ఉన్నది కూడా నేను పెట్టేసుకుంటున్నాను. మీరు స్కిప్ చేయకుండా చూస్తే మన వీడియోస్ అయితే మీకు ఖచ్చితంగా అర్థమవుతాయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మీరు షేర్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల ఇంకొకరికైతే తెలుస్తుందండి. చూడండి, ప్లేట్స్ అయితే నేను కరెక్ట్గా పెట్టుకున్నాను. ఇప్పుడు మనము సీదా వైపుకు తిప్పుతామండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా నీట్గా, చాలా జాగ్రత్తగా. ఇక్కడ గమనించండి, ఉక్కుల పట్టి కాజా పట్టి కూడా సమానంగా ఉండాలండి. అక్కడ పెట్టినప్పుడు కూడా రెండు కూడా సమానంగా ఉండాలి. ఎగుడు దిగుడుగా ఉంటే కష్టం కాబట్టి ఖచ్చితంగా కరెక్ట్గా ఉండాలి. చూడండి అక్కడ షేప్ ఎంత నీట్గా కనిపిస్తుందో.
కరెక్ట్గా ఉందండి, చాలా నీట్గా వచ్చింది. ఇలా మీరు చేతి వేళ్ళతో ఎక్కడా కూడా మేము టేప్ వాడకుండా పెట్టేసుకున్నాను. ఇక్కడ క్రాస్ పట్టీని అయితే మనం రెడీ చేసుకున్నాము. ఆ క్రాస్ పట్టీని ఎలా పెట్టుకుందామో చూపిస్తామండి. చూడండి, మనము చిన్న సైడు ఉక్కుల పట్టి సైడు ఉన్నదాన్ని క్రాస్ పట్టి పెద్ద భాగానికి జాయింట్ అయితే చేసుకోవాలండి. ఈజీ మెథడ్లో చెప్తున్నాను. మనకి చిన్న భాగంని పెద్ద భాగం సైడు పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ చిన్నగా అక్కడ టంచన్ దగ్గర చిన్నగా పెద్ద మన ప్లేట్ని అయితే నార్మల్గా మలిపి కుట్టయితే వేసుకోవాలండి. దాన్ని అలానే పెట్టి కుట్టేస్తే అక్కడ పట్టినట్టుగా వస్తుందండి. ఇక్కడ చూడండి, మనకి హైట్ ఎక్కువ ఎక్కువ ఉందో అది చిన్న భాగానికి పెట్టుకోవాలి. హైట్ ఎక్కువ ఉన్నదేమో చిన్న భాగానికి, హైట్ తక్కువ ఉన్నదేమో క్రాస్ పట్టికి పెద్ద భాగానికి అయితే జాయింట్ అయితే చేసుకోవాలండి. మీరు స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా మీ బ్లౌజ్ మీరే కుట్టుకుంటారండి. దీంట్లో ఏ మాత్రం డౌట్ లేదండి. చూడండి, అక్కడ చిన్న సమోసాలాగా మలిపేసి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు జిగ్జాగ్ అయితే చేసేసుకొని ఓవరాల్గా తిప్పేసి క్రాస్ పట్టి పైన కాకుండా పైన భాగం పైన కుట్టు వచ్చేటట్టు అయితే వేయాలండి. ఈ కుట్టు వేసుకోవడం వల్ల క్రాస్ పట్టి దగ్గర మనకి స్టిఫ్గా అయితే కూర్చుంటుందండి. చూడండి, కుట్టు వేసుకునేటప్పుడు క్లాత్ అయితే పైకి వచ్చేలాగా చూసేసుకోవాలండి, అటువైపే ఉండాలి. అలా వేసేసుకొని కొంచెం ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలండి. చూడండి, నేను ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసాను. ఇప్పుడు ఓవరాల్గా బ్లౌజ్ అయితే క్రాస్ పట్టీలు అయిపోయాయండి. జాయింటింగ్ అయితే అయిపోయింది. ఉక్కుల పట్టి కాజా పట్టి పెట్టుకుంటే సరిపోతుందండి. చూడండి ఎంత ఫినిషింగ్ అయితే నీట్గా వచ్చిందో. చాలా జాగ్రత్తగా చూడండి, బాగా వచ్చింది. ఎక్కడ ఎగుడు దిగుడు లేకుండా నీట్గా వచ్చేసిందండి. ఇప్పుడు మనమైతే ఈ భాగాన్ని తీసేసి వెనక భాగానికి ప్లేట్స్ అయితే పెట్టుకుందామని చెప్పాను కదా, అవి కూడా మీకు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. చూడండి, మనం ఆల్రెడీ డ్రా చేసేసుకున్నాం కదా, ఈ ప్లేట్ని కరెక్ట్గా మనం గీసుకున్న మెథడ్లోనే చూడండి, నేను అటు ఇటు కరెక్ట్గా ఉందా లేదని చూసేసే పెట్టుకుంటున్నాను. మనకు ఒక 1 ఇంచ్ వరకు అండి, కింద 1 ఇంచ్ వచ్చేసి పైన వచ్చేసి జిగ్జాగ్ అయితే ఖచ్చితంగా చేయాలండి. అలా చేయకుండే మన కుట్టు అయితే ఊడిపోయే అవకాశం ఉంటుంది. పైన వచ్చేసి ఎక్కువగా కింద వచ్చేసి తక్కువగా వచ్చేటట్టు వేసేసుకుని అక్కడ జిగ్జాగ్ చేసేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు సేమ్ యాసిస్ అలాగే మనం ఇంకొక ప్లేట్ అయితే పెట్టేసుకోవాలి. చూడండి, అటు ఇటు కరెక్ట్గా వచ్చేటట్టు చూసేసుకొని మనం ఎక్కడి వరకు అయితే మార్క్ అయితే వేసేసుకున్నామో అక్కడి వరకు అయితే మార్క్ వేసుకున్న వరకు అయితే కుట్టు అయితే వేసేసుకోవాలండి. నేను కుట్టు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు చూడండి ఎంత పర్ఫెక్ట్గా కనిపిస్తుందో బ్లౌజు. ఇప్పుడు మనము మీకు తిప్పి చూపిస్తాను. చూడండి, కుట్టు వేసేసాను. ఇప్పుడు చూడండి, వెనక సైడు నేను 2 ప్లేట్లు సమానంగా పెట్టేసుకున్నాను.
వెనక భాగాన్ని తిప్పి చూపిస్తున్నాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా కనిపిస్తుందో. ఎక్కడ ఉబ్బులు లేకుండా కరెక్ట్గా కూర్చుంటుందండి. వెనక సైడ్ అసలు బ్లౌజులు ఇవ్వకుండా ఇక్కడ 1.5 ఇంచుతో పట్టి అయితే రెడీ చేసుకున్నాను. రెండు కూడా కూరలు ఒకే సైడ్ పెట్టేసుకొని టంచన్ మందం వదులుతూ కుట్టు అయితే వేసేసుకుంటున్నానండి. నడుము పట్టి జాయింట్ అయితే చేస్తున్నాను. అక్కడ అటు సైడ్ మనం వేసుకున్న ప్లేటు అపోజిట్ సైడే ఉండాలండి. ఏదైనా కూడా అపోజిట్ లాగే ఉండాలి. ఇక్కడిది కూడా సేమ్ యాసిడ్ అపోజిట్ లాగా మన సైడ్ చూసేటట్టు పెట్టేసుకోవాలండి. ఒక ప్లేట్ వచ్చేసి అటు సైడు, ఒక ప్లేట్ వచ్చేసి ఇటు సైడు వచ్చేటట్టుగా చూసేసుకొని పెట్టేసుకొని మనం టంచన్ మందం వదిలేసుకుంటూ కుట్టు అయితే వేసేసుకోవాలి. నేను కుట్టు అయితే వేసేస్తున్నాను చూడండి. మనకు మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసేసుకొని మళ్ళీ మనం ఆ పెట్టిన పట్టీ పైనే కుట్టు వచ్చేటట్టు చూడండి, పెట్టిన దానిపైనే కుట్టు వచ్చేటట్టు అయితే మనం కుట్టు అయితే వేసుకోవాలండి. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఎక్కడ కూడా కుట్టు కనిపించకూడదండి. అలా కనిపిస్తే అది మనకి నీట్నెస్గా కనిపించదు. చూడండి, కుట్టు అయితే నేను ఓవరాల్గా వేసేసుకుంటున్నాను. కుట్టు వేయడం అయిపోయిందండి. ఇప్పుడు మనము ఈ పట్టీని అయితే లోపలికి మర్చాలండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో గమనించండి, ఎంత నీట్గా స్టిఫ్గా ఉందో. ఇటు సైడు మనకి రావాలి పట్టి సైడ్ అండి. అక్కడ కొంచెం పట్టు కాబట్టి పోగులు వేస్తున్నాయి, కట్ చేసేసాను చూడండి. ఇప్పుడు మనము పట్టీనైతే పెట్టేసుకోవాలండి. పట్టీ పెట్టేటప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకోవాలి, పట్టి లోపలికి రావాలి. ఇలా బయటకు వస్తే ఫినిషింగ్ అనేది కరెక్ట్గా రాదండి. కరెక్ట్గా మనం పెట్టుకున్న కాటన్ ఫ్యాబ్రిక్ లోపలికి ఉండి ఆ కుట్టు అనేది లోపలికి కనిపించాలండి.
మంచిగా ఉన్న ప్రవీణ్ అన్న
ఇక్కడ పై నంబర్ పైన పెట్టేసుకొని పెద్ద కుట్టు అయితే వేసేసుకోవాలండి.
పోలే పనికి.
ఎందుకంటే మనము ఇక్కడ హెమ్మింగ్ అయితే చేసేసుకుంటాం కాబట్టి మనం పెద్ద కుట్టు అనేది వేసేసుకోవాలి.
మంచిగా ఉందా లాస్య?
చూడండి, కుట్టు అయితే వేసేస్తున్నాను. ఓవరాల్గా కుట్టేయడం అయితే అయిపోయిందండి. చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తాను. ఎక్కడ అసలు ఎక్కడ కూడా కనిపించకుండా నీట్గా వచ్చింది చూడండి.
పోతుందా వదినే?
అలా నీట్గా రావాలి.
పోయింది.
వెనకకు కొంచెం కూడా మన కాటన్ క్లాత్ కనిపించకుండా ఉండాలండి.
పోయింది.
ఇప్పుడు మనం హెమ్మింగ్ చేసినా కూడా డబల్ ఉంటుంది కాబట్టి ఎంత నీట్గా వస్తుందో చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు.